ఆగండి అమ్మా, గాలి ఆడదు కదా, ఒక నిమిషం దూరం జరగండి అందరూ.
నేను నేను పిడిచి అనుకున్నా, ఈమెనే కవర్ చేస్తుంది, ఈమెనే మాట్లాడుతుంది, మేము చూస్తున్నాం. ఆ పిట్స్ అయితే కాదు, మేము పిడిచి అనుకున్నాం ఫస్ట్. కానీ నేను నేను పిడిచి అనుకున్నాం, ఈమెనే కవర్ చేస్తుంది, ఈమెనే మాట్లాడుతుంది, మేము చూస్తున్నాం. ఆ పిట్స్ అయితే కాదు, మేము పిడిచి అనుకున్నాం ఫస్ట్. కానీ ఒక ఆడపడుచు కింద పడి కొట్టుకుంటుంటే సమస్యలు ఏందని చెప్పుకుంటూ మరి పోలీసులు వచ్చి అందరూ అందరూ పోలీసు వాళ్ళు వచ్చేసి తీసుకుపోయి పక్కన కూర్చోబెట్టడం జరిగింది. అది మరి నిజమా అబద్ధమా యాక్టింగా? అందరూ మూర్చపోయిందని చెప్పేసి పిట్స్ వచ్చిందని అనుకున్నారు. మరి ఇక్కడ పిట్స్ రావడం లేదు ఆమెకు. మరి ఆమెకి ఏమైనా జబ్బా లేకపోతే ఏం అర్థం కావడం లేదు. సమస్య ఏందో చూడాల్సి వస్తుంది.
పోలీసు యొక్క నిర్ణయం మాత్రం చాలా బాగుంది. ఇంతకుముందు కూడా అక్కడ ఒక అమ్మాయి పడ్డది. అమ్మాయి పడితే మాత్రం అందరూ ఓ లేడీస్ కానిస్టేబుల్ వచ్చేసి తీసుకుపోయి లోపల రూమ్ లో కూర్చుండబెట్టి చాలా ఉమ్, మంచిగా రిసీవ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నట్టు మాత్రం ఇప్పుడు లేదు. పోలీస్ వ్యవస్థ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మూమెంట్ లో చూస్తుంటే ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇంతకు ముందు మాత్రం అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అంటుండే, ఇప్పుడు మాత్రం సరైన రీతిలో నడుస్తుంది. కెమెరామ్యాన్ లక్కీతో ఎంఎస్ రెడ్డి.